ఈ టెన్స్ ని మనం గతంలో పూర్తయిన పనుల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. ఒక మరుపురాని ఆదివారం, an unforgettable Sunday. If you carefully observe these 10 sentences, you will clearly understand the positive sentence structure in the simple past. నేను ఆ రోజు మా అమ్మమ్మకు జరిగిన సరదాలన్నీ వివరించాను. I explained all the fun things that happened that day to my grandmother.
Friends, ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. మా కుటుంబం ఊటీకి బయలుదేరింది అన్నప్పుడు "Our family started to Ooty" అనాలి కదా. కి, కు ఇలాంటి వాటికి సహజంగా మనం టు అనే ప్రిపోజిషన్ వాడతాం కాబట్టి మీకు ఆ డౌట్ వస్తుంది. కానీ ఇది తప్పు ఫ్రెండ్స్.
నమస్తే ఫ్రెండ్స్, సింపుల్ ప్రజెంట్ టెన్స్ తర్వాత రెండవ ముఖ్యమైన టెన్స్ అయిన Simple Past Tense గురించి కథల ద్వారా నేర్చుకోవడానికి మీకు స్వాగతం. ఈ టెన్స్ ని మనం గతంలో పూర్తయిన పనుల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. ఈ వీడియోలో సింపుల్ పాస్ట్ టెన్స్ లో పాజిటివ్ వాక్యాలు అంటే సాధారణ వాక్యాలు వచ్చేలాగా ఒక కథను మనం రెడీ చేసుకున్నాం. Simple Past Tense గురించి సింపుల్ గా చెప్పుకుందాం. Simple Past Tense ను గతంలో ఒక నిర్దిష్ట సమయంలో ప్రారంభమై పూర్తయిన పనుల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. దీని యొక్క Syntax మనం గమనించినట్లయితే subject plus verb to plus object. మీకు గుర్తుందా, సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో మనం పాజిటివ్ వాక్యాలకి ఏం చెప్పుకున్నాం? Subject plus V1 plus object. ఇక్కడ తేడా ఏంటంటే V1 బదులు V2 వస్తుంది, వెర్బ్ 2 వస్తుంది అనమాట. ఓకే, Simple Past Tense లో పాజిటివ్ వాక్యం రాసేటప్పుడు సబ్జెక్టు ఏకవచనమైనా బహువచనమైనా మనం ఖచ్చితంగా వెర్బ్ యొక్క రెండో రూపాన్ని రాయాలి. అంతేగాని సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో లాగా వెర్బ్కు ఎస్ గాని ఎస్ గాని ఇక్కడ రావు. ఉదాహరణకు subjects I, we, you, they, he, she, it ఇలాంటి అన్ని సబ్జెక్ట్స్ కి మనం సింపుల్ పాస్ట్ టెన్స్ లో వెర్బ్ 2 మాత్రమే వాడతాము. అది ఫస్ట్ పర్సన్ అయినా, సెకండ్ పర్సన్ అయినా, థర్డ్ పర్సన్ అయినా. ఓకే, సరే కథలోకి వెళదాం. ఒక మరుపురాని ఆదివారం, an unforgettable Sunday. A girl travels to Ooty with her family on a Sunday. Let's create a story where she shares those experiences with us. If you carefully observe these 10 sentences, you will clearly understand the positive sentence structure in the simple past tense. So, shall we go into the story? ఒక పాప ఒక ఆదివారం తన కుటుంబంతో కలిసి ఊటీ ప్రయాణం చేస్తుంది. ఆ ముచ్చట్లను మనతో పంచుకున్నట్లుగా ఒక కథను మనం క్రియేట్ చేసుకున్నాం. ఈ 10 వాక్యాలను మీరు జాగ్రత్తగా గమనిస్తే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో పాజిటివ్ వాక్య నిర్మాణం మీకు బాగా అర్థమవుతుంది. సరే, మరి కథలోకి వెళదామా? ఫ్రెండ్స్, గ్రామర్ను విశ్లేషించుకునే ముందు కథను చెప్పుకుందాం. గత ఆదివారం మా కుటుంబం ఊటీకి బయలుదేరింది. Last Sunday our family started for Ooty.
మా నాన్నగారు మా కారు నడిపారు. My father drove our car. మేమంతా ప్రయాణంలో సరదాగా పాటలు పాడాము. We all sang songs happily during the journey. మధ్యాహ్నం మేము ఒక మంచి రెస్టారెంట్లో భోజనం చేశాము. In the afternoon we ate dinner at the nice restaurant. నేను ఊటీలో చాలా అందమైన తోటలను చూశాను. I saw many beautiful gardens in Ooty. సాయంత్రం మా సోదరి స్థానిక మార్కెట్లో కొన్ని జ్ఞాపకాలు కొన్నది. In the evening my sister bought some souvenirs at the local market. ఆ తర్వాత మేము కొండపై నుండి సూర్యాస్తమయాన్ని ఆస్వాదించాము. After that we enjoyed the sunset from the hill top. రాత్రి 9 గంటలకు వర్షం ప్రారంభమైంది. Rain began at 9 PM. మేము వెంటనే కారులో ఇంటికి తిరిగి వచ్చాము. We immediately returned home in the car. నేను ఆ రోజు మా అమ్మమ్మకు జరిగిన సరదాలన్నీ వివరించాను. I explained all the fun things that happened that day to my grandmother. Friends, ఇప్పుడు మనం మొదటి వాక్యం చూద్దాం. గత ఆదివారం మా కుటుంబం ఊటీకి బయలుదేరింది. Last Sunday our family started for Ooty. Friends, ఇది మొదటి వాక్యం కాబట్టి కొంత గ్రామర్ విశ్లేషణ చేసుకుందాం. తర్వాత వాక్యం నుంచి అవసరం ఉండదు. సహజంగా Simple Past Tense చాలా ఈజీగా ఉంటుంది. మీరే వొకాబులరీ కనుక మీ వద్ద ఉంటే, పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మీకు తెలిస్తే మన Syntax ప్రకారం ఆటోమేటిక్గా వాక్య నిర్మాణం చేయగలుగుతారు. ఈ Syntax లో కూడా మనం గుర్తుపెట్టుకునేది పెద్దగా ఏముంది? Subject plus V2 plus object లేదా అదర్ వర్డ్స్. ఓకే ఫ్రెండ్స్, అసలు ఇది Simple Past Tense లోనే ఎందుకు రాయాలి అనేది మనం ఆలోచిస్తే, ఈ పని గతంలో లాస్ట్ సండే పూర్తయింది. గతంలో పూర్తయిన పనిని మనం చెప్పడానికి Simple Past Tense ఉపయోగిస్తాం. ఓకే, దీని Syntax మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, Subject ప్లస్ V2 అంటే పాస్ట్ టెన్స్ ప్లస్ ఆబ్జెక్ట్ లేదా అదర్ వర్డ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంగ్ల అనువాదం చేద్దాం. ఇక్కడ లాస్ట్ సండే అనేది ఏం చెప్పుకున్నాము? టైం వర్డ్ అంటాం. ఇది వాక్యానికి ఆరంభంలో పెట్టినా పర్లేదు, వాక్యం చివరిలో పెట్టినా పర్లేదు. కానీ వాక్యం యొక్క ఆరంభంలో పెడితే బాగుంటుంది. ఎందుకంటే Telugu లో కూడా అదే ఉంది కదా, గత ఆదివారం లాస్ట్ సండే మా కుటుంబం ఊటీకి బయలుదేరింది. బయలుదేరడం అనేది యాక్షన్. ఎవరు బయలుదేరారు? మా కుటుంబం. కాబట్టి ఇక్కడ Subject వచ్చేసి మా కుటుంబం, our family.
వెర్బ్ వచ్చేసి బయలుదేరటం, స్టార్ట్. కానీ ఇక్కడ మనం రాయాల్సింది వెర్బ్ యొక్క రెండో రూపం, పాస్ట్ టెన్స్ రూపం. కాబట్టి స్టార్టెడ్. Our family started ఎక్కడికి? ఊటీకి, ఫర్ ఊటీ. కేవలం మనం ముందు Subject రాస్తాం, ఆ తర్వాత V2 రాస్తాం, ఆ తర్వాత మిగిలినటువంటి పదాలని అర్థవంతంగా అరేంజ్ చేస్తే మనకి వాక్యం ఏర్పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. మా కుటుంబం ఊటీకి బయలుదేరింది అన్నప్పుడు our family started to Ooty అనాలి కదా. కి, కు ఇలాంటి వాటికి సహజంగా మనం టు అనే ప్రిపోజిషన్ వాడతాం కాబట్టి మీకు ఆ డౌట్ వస్తుంది. కానీ ఇది తప్పు ఫ్రెండ్స్. Telugu ను ఎల్లప్పుడూ మక్కికి మక్కికి ట్రాన్స్లేట్ చేయాలని మనం అనుకోకూడదు. Telugu భాషా శైలి వేరు, అలాగే ఇంగ్లీష్ భాషా శైలి వేరు. ఓకే, ఎందుకంటే స్టార్ట్ టు తర్వాత సాధారణంగా వెర్బ్ వస్తుంది. We started to walk, అలాగే she started to cry ఇలా అన్నమాట. ఇది ఇంగ్లీష్ రూల్. ఓకే, ఫర్ అంటే డైరెక్షన్ లేదా డెస్టినేషన్, వైపు అనే అర్థంలో ఇంగ్లీషు సంప్రదాయంలో ఫర్ వాడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కరెక్ట్ వాక్యం వచ్చేసి our family started for Ooty, ఇదే కరెక్ట్. ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. మా నాన్నగారు మా కారు నడిపారు. My father drove our car. Friends, గమనించారుగా, 9 ఎపిసోడ్స్ కేవలం ప్రజెంట్ టెన్స్ కి మాత్రమే కేటాయించాం. ఈ 10వ ఎపిసోడ్ లో పాస్ట్ టెన్స్ గురించి మనం చర్చించడం జరుగుతుంది. ఏ వీడియోకి ఆ వీడియో చూస్తే తేలిగ్గానే ఉంటుంది. మీరు గత వీడియోలను పునశ్చరణ చేసుకుంటూ ఉంటే మీకు టెన్స్ మీద మంచి పట్టు వస్తుంది. అంతేగాని ఇక్కడ Simple Past Tense మనం చర్చిస్తూ ఉన్నప్పుడు ఈ వాక్య నిర్మాణం చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు చేయాల్సింది ప్రజెంట్ టెన్స్ సంబంధించినటువంటి అన్ని వాక్యాలను ఒకదానికొకటి పోల్చుకుంటూ మీరు Subject నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాక్యం గమనించాం, మా నాన్నగారు మా కారు నడిపారు. ఇది పాస్ట్ టెన్స్ లోనే ఎందుకు అనేది మీకు తెలుసు. గతంలో జరిగినటువంటి ఈ పని కూడా పూర్తయిపోయింది కాబట్టి మనం పాస్ట్ టెన్స్ లో, సింపుల్ పాస్ట్ లో రాస్తున్నాం. పాస్ట్ టెన్స్ లో మరి అఫర్మేటివ్ సెంటెన్సెస్ అంటే పాజిటివ్ సెంటెన్స్ నిర్మాణం తెలుసుకుంటున్నాం. దీని యొక్క Syntax వచ్చేసి subject plus V2 plus object. Okay, ఇక్కడ Subject వచ్చేసి అంటే పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మనం గమనించినట్లయితే Subject my father, ఇది ఏకవచనం. మెయిన్ వెర్బ్ వచ్చేసి డ్రైవ్, డ్రో, డ్రివెన్, డ్రో అన్నమాట. Object our car. Okay, ఇప్పుడు వాక్యాన్ని మనం నిర్మించగలిగితే my father drove our car, my father drove our car. చూడండి ఎంత తేలిగ్గా ఉందో.
ఇక్కడ మీరు గమనించండి, the subject my father is singular of course, but the rule remains the same. We use drove, V2 only. ఇక్కడ సబ్జెక్ట్ సింగులరా ప్లూరలా అనేది మనకు అనవసరం. ఎప్పుడు కూడా ఇక్కడ వెర్బ్ ఎప్పుడు కూడా ఏమొస్తుంది? వెర్బ్ యొక్క రెండో రూపం మాత్రమే వస్తుంది. ఓకేనా? టోటల్గా వాక్యం, మా నాన్నగారు మా కారు నడిపారు. My father drove our car. Okay friends.